హాయ్ అండి, welcome back our channel Peaceful Moon End of the Darkness. ఈ వీడియోలో చిన్న చిన్న చిట్కాలతో పన్నీర్ రైస్ని అద్భుతంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ చిన్న చిట్కాలు ఏంటో, పన్నీర్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హాట్ వాటర్లో పన్నీర్ని యాడ్ చేసుకొని 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత పన్నీర్ రైస్ మరింత టేస్టీగా రావడానికి ఒక పెద్ద టమాటా రసాన్ని తీసుకొని అందులో హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసి half table spoon salt, 1 table spoon sugar, 1 లేదా 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని క్యూబ్స్గా కట్ చేసుకొని ఆ రసంలో యాడ్ చేసేసుకొని ఒక గంట పాటు నాననివ్వాలి. ఇలా నానబెట్టిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ లాస్ట్లో పన్నీర్ రైస్లో కలుపుకుంటాము. టేస్ట్ చాలా బాగుంటుంది. నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, యూజ్ అయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Peaceful Moon End of the Darkness ఛానల్ని సపోర్ట్ చేయండి. హాట్ వాటర్లో నుంచి పన్నీర్ని సపరేట్ చేసుకొని పన్నీర్ పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి. చల్లారకుండా కట్ చేసుకున్నా అది కట్ అవ్వదు. పూర్తిగా చల్లారిన తర్వాతే పన్నీర్ని కట్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా, చిన్న చిన్న పీసెస్ సపరేట్ అవ్వకోకుండా చాలా సాఫ్ట్గా నీట్గా పీసెస్ అనేది కట్ అవుతాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా కట్ అవుతుంది. చిన్న చిన్న పీసెస్గా విడిపోయే ఛాన్సే ఉండదు. తెలియని వారి కోసం ఇది ఒక చిన్న చిట్కా. ఒక గిన్నెలో 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా పన్నీర్ని అటు ఇటు కదపకూడదు, నెమ్మదిగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత సపరేట్గా వేరే గిన్నెలోనికి మార్చుకోవాలి. అదే గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి మసాలా దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. మసాలా దినుసులు అనేవి మాడకుండా చూసుకోవాలి. స్లైసెస్గా కట్ చేసుకున్న ఒక ఆనియన్, 2 లేదా 3 పచ్చిమిర్చి యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న పచ్చి బఠానీ యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు పుదీనా, కొత్తిమీర తీసుకొని యాడ్ చేసుకొని అది కూడా బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
అంతా కలిసేలా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీరు, జీడిపప్పుని కూడా యాడ్ చేసుకుని ఇందులో గరం మసాలాని కూడా యాడ్ చేసేసుకొని తగినంత వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతుంది. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత టేస్ట్ చూసినట్లయితే మనకి వాటర్ అనేది కాస్త ఉప్పగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక ఆవిరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. 15 నిమిషాల్లో మనకి పన్నీర్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ముందుగా టమాటా రసంలో నానబెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని సపరేట్ చేసేసి ఈ రైస్లో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే మనం తినేటప్పుడు ఆనియన్స్ మధ్య మధ్యలో తగిలి చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఈ
చిన్న చిన్న టిప్స్తో పన్నీర్ రైస్ని చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Peaceful moon end of the darkness ఛానల్ని సపోర్ట్ చేయండి.